ఓం గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆత్మీయ భక్తులారా, ఈరోజు బిల్వ వృక్షమును పూజించే విధానము, దాని వలన వచ్చే ఫలితాల గురించి తెలుసుకుందాం. రోహిణీ నక్షత్రం రోజున ముందుగా మీ సమీప ప్రాంతాల్లో గల మొక్కల నర్సరీకి వెళ్ళి తెచ్చుకున్న బిల్వ మొక్కను ఒక మట్టి కుండీలో నాటుకోండి. ఇటువంటి సదుపాయం లేని వారు మీ గ్రామాలు, పట్టణాల్లో గల శివాలయంలో గల మారేడు చెట్టు ఉంటే అక్కడకు వెళ్ళి నేను ఇక్కడ చెప్పబోయే పరిహారం చేసుకోండి. బిల్వము సాక్షాత్ లక్ష్మీ స్వరూపం, ఈశ్వర నివాసం. బిల్వ చెట్టును తాకినా లేదా బిల్వ స్మరణ మంత్రం పఠించిన సకల పాపాలు ధ్వంసం అయిపోతాయి. ఏ ఇంట్లో బిల్వ మొక్క ఉంటుందో, పూజింపబడుతుందో అక్కడ సకల ఐశ్వర్యాలు స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటాయి. తులసి మొక్క పూజ మాదిరిగానే బిల్వ మొక్కను ప్రతిరోజు దీప ధూప నైవేద్యములు పెట్టి పూజించుకుంటే లక్ష్మీ సంబంధ బాధలు నివారించబడతాయి. ప్రతిరోజు నియమంగా బిల్వ మొక్కను ఆరాధన చేస్తే ఆ ఇంట్లో అపమృత్యువు, అనారోగ్యం అన్నదే ఉండదు. ప్రతిరోజు నెయ్యి దీపం పెట్టి బెల్లం మొక్కను నైవేద్యంగా పెడితే ధనముకు లోటు ఉండదు. నచ్చిన వ్యక్తితో పెళ్లి కావాలి అని అంటే నెయ్యి దీపంలో కొద్దిగా పచ్చకర్పూరం వేసి దీపం పెడితే శీఘ్రముగా వివాహం జరుగుతుంది. బిల్వ చెట్టు దగ్గర ప్రతిరోజు ఉసిరికాయ దీపం పెడితే ఆ ఇంట్లో ధనం విస్తారంగా వచ్చి చేరుతుంది. ఇక ప్రతి నెల వచ్చే పౌర్ణమి రోజున చంద్రోదయ సమయంలో సేమియా పాయసం నైవేద్యముగా బిల్వ మొక్క దగ్గర పెట్టి ధూపము దీపము సమర్పించి చంద్రుని కాంతి కిరణాలు ఆ నైవేద్యం పైన కనీసము ఒక పది నిమిషాలైనా పడేటట్లు చూడాలి. ఆ తరువాత ఆ ప్రసాదంను మీ ఇంట్లో ఉన్నవారు మాత్రమే తీసుకోవాలి. దీనివలన కుటుంబ అనుబంధాలు పెరగడమే కాకుండా కుటుంబ గౌరవము, సమాజ గౌరవము పెరుగుతుంది. అంతులేని సిరి సంపదలు ఆ ఇంట్లోకి వచ్చి చేరుతాయి. ఇకపోతే బిల్వము దగ్గర నువ్వుల నూనె దీపం పెడితే నవగ్రహ దోషాలు తక్షణమే శాంతించబడతాయి. అదే బిల్వ చెట్టు దగ్గర కొబ్బరి నూనెతో కానీ మీరు దీపం పెట్టారనుకోండి, సకల భోగభాగ్యాలు వచ్చి మీకు చేరుతాయి. బిల్వ మొక్క దగ్గర దత్తాత్రేయ వజ్ర కవచ పారాయణం చేస్తే ఎంతటి తీవ్రమైన ఆర్థిక సమస్యలున్నా నలభై ఒక్క రోజు పారాయణం చేసినప్పటికీ మీ ఆర్థిక సమస్యలు తీరడానికి తగు మార్గాలు ఆ దత్తుడు మీకు అందిస్తాడు. ఇది చాలామంది ఈ ప్రయోగం చేశారు, చాలా మంచి ఫలితాలు పొందారు. మీరు ప్రయత్నించండి.
పైన నేను చెప్పిన పరిహారాలు మీకు సిద్ధించాలి అంటే మీ శక్తి కొలది, అంటే మూడు నుండి ఎన్నిసార్లైనా ఇప్పుడు నేను చెప్పబోవు బిల్వ శ్లోక మంత్రాన్ని పఠించాలి. ఆత్మీయ సాధకులారా, ఇప్పుడు నేను డిస్ప్లేలో మీకు ఇచ్చిన మంత్రాన్ని మీరు ప్రతిరోజు మూడు నుండి ఎన్నిసార్లైనా పఠించండి. ఒకరోజు బిల్వ మొక్క దగ్గర ఈ మంత్ర జపముతో ఆరాధన చేస్తే ఒక రుద్రాభిషేకంతో సమానం. గమనించగలరు. మీకు ఓపిక, ఉత్సాహము ఇంకా ఎక్కువగా ఉంటే పూజ చేసిన అనంతరం ఖాళీ సమయంలో బిల్వ మొక్క దగ్గర కూర్చొని లేదా మీ ఇంట్లో పూజా మందిరం దగ్గర కూర్చొని ఈ బిల్వ మంత్రాన్ని పఠించిన తర్వాతను ధనదేవతా స్తోత్రము, కుబేర మంత్రము లేదా ఏదైనా లక్ష్మీ సంబంధమైన మంత్రాలను లేదా స్తోత్రాలను పారాయణము లేదా జపము చేయండి. ఫలితాలు మీరే చూస్తారు. ఆ ఫలితాలు ఎలా ఉంటాయనంటే మీ ఊహలకు అందని విధంగా ఉంటాయి. ఈ పరిహారాలు ఈ మధ్యకాలంలో చాలామంది నా దగ్గరికి రుణ సంబంధమైన బాధలతో వచ్చే వాళ్ళకి నేను సూచించాను. ఇందులో చాలా వరకు వాళ్ళు చే ఆచరించి మంచి ఫలితాలు పొందారు. మీరు కూడాను ఓపిక, భక్తి, విశ్వాసంతో ఇది పాటించి మంచి ఫలితాలను పొంది మీరు మీ కుటుంబ జీవనాన్ని, ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దుకొని సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో మీరు మీ కుటుంబ సభ్యులు ఉండాలని కోరుకుంటూ, ఎల్లవేళలా మీ శ్రేయస్సు, సమాజ శ్రేయస్సు కోరుకుంటూ మీ స్వామి Tripuranandanada. ఓం శ్రీమాత్రే నమః.